Kshetra channel ప్రేక్షకులకు సాదర స్వాగతం. ఈరోజు మనం ప్రత్యంగిరాదేవి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష సింహముఖాలతో, భగభగమండే కేశాలతో, త్రినేత్రాలతో అవతరించి రాక్షస సంహారం కావించిన ఆదిపరాశక్తి ప్రత్యంగిరాదేవి అని పురాణ ప్రతీతి. ఉగ్రస్వరూపిణి అయిన ఈ అమ్మవారికి ఆలయాలు అత్యంత అరుదు. అంతటి అరుదైన ప్రత్యంగిర ఆలయం మన రాష్ట్ర రాజధానిలో ఉంది. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు వంటి మహనీయులెందరో పూజించిన దేవత ప్రత్యంగిరాదేవి అని పురాణ ప్రతీతి. కానీ ఉగ్రస్వరూపిణి కావడంతో కలికాలంలో ఈ అమ్మవారికి ఆలయం నిర్మించి పూజించేవారే కరువయ్యారు. ఉత్తరాదిన హిమాలయాల్లోని మానస సరోవరం సమీపంలో కృత్యగాను, దక్షిణాదిన కుంభకోణం, తమిళనాడులోని అయ్యావరి అడవిలో నికుంభిలగాను ఇలా కొన్ని చోట్ల మాత్రమే పూజలందుకుంటుంది ప్రత్యంగిరాదేవి అమ్మవారు. ఈ విషయం తెలుసుకున్న ములుగు మల్లికార్జునరావు గత 40 ఏళ్లుగా ఎన్నో గ్రంథాలు పరిశీలించి ప్రత్యంగిరాదేవి గురించి ఎన్నో వివరాలు తెలుసుకున్నారు. మానస సరోవరం కుంభకోణంలో కొలువైన ఆ ఉగ్రస్వరూపిని దర్శించి పూజాధికాలు నిర్వహించారు. అమ్మవారిపై భక్తితో హైదరాబాదులోని దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో రామకృష్ణాపురం రోడ్ నెంబర్ 1 అష్టలక్ష్మి ఆలయ సమీపంలోని కుర్తాలం పీఠంలో ప్రత్యంగిరాదేవిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మతో పాటు ఆదిపరాశక్తి సాత్విక రౌద్ర అంశాలుగా భావించే కాళీ, తార, చిన్నమస్త, త్రిపుర, భైరవి, భగలాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి అంటే లలితా త్రిపుర సుందరి, కమలాత్మిక అంటే లక్ష్మీదేవి అమ్మవార్లను ప్రతిష్ఠించారు. శత్రు సంహారం, దారిద్ర్య నివారణ, మంచి ఆరోగ్యం కోసం ప్రత్యంగిరాదేవిని పూజిస్తారు. శనీశ్వరుడి శంఖం పేరు ప్రత్యంగిరి. ఏలినాటి శని దోషంతో బాధపడేవారు ప్రత్యంగిరాదేవిని పూజిస్తే మంచిదని చెబుతారు పెద్దలు. సంతానం లేనివారు ఈ అమ్మవారిని ఆరాధిస్తే సంతానం కలుగుతుందని ప్రతీతి. రజోగుణ ప్రధాన దేవత కనుక ప్రత్యంగిరాదేవికి ఎండు మిరపకాయలు, తెల్ల ఆవాలు, నల్ల ఉప్పు, సొంఠి, సమితల వంటి రాజద్రవ్యాలతో అది అమావాస్య నాడు ప్రత్యేక అభిషేకాలు, హోమాలు నిర్వహిస్తారు. సృష్టి ఆరంభంలో దేవతలకు దానవులకు యుద్ధం జరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి ఒక రాక్షసుని సంహరించడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడట. సుదర్శన చక్రం ఆ రాక్షసుని ఏమీ చేయలేక తిరిగి వచ్చిందట. ఆ సంగతి తెలుసుకుని శివుడు కోపంతో తన త్రిశూలాన్ని ప్రయోగించాడట. ముక్కంటి త్రిశూలం కూడా విఫలమవడంతో విజయగర్వంతో ఆ రాక్షసుడు శివకేశవుల వెంటపడ్డాడట. దాంతో వారిద్దరూ తమకిక ఆదిపరాశక్తి దిక్కని తలచి ఆ తల్లిని ప్రార్థించారట. అప్పుడు ఆదిపరాశక్తి లక్ష సింహముఖాలతో అతి భయంకరంగా ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి, అతని సైన్యాన్ని సంహరించిందట. లోకభీకరంగా వెలిసిన అమ్మవారిని చూసి దేవతలంతా భయంతో పారిపోయారని, అందుకే ప్రత్యంగిరాదేవికి పూజాధికాలు నిర్వహించే ఆచారం అంతగా లేదని ఐతిహ్యం.
అధర్వణ వేదంలోని మంత్రాలతో ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది కాబట్టి అధర్వణ భద్రకాళి అని, శత్రువులకు ఊపిరాడకుండా చేసే శక్తి కనుక నికుంభిల అని, ఇలా ప్రత్యంగిరాదేవికి చాలా పేర్లున్నాయి. ప్రత్యంగిరాదేవి ఆరాధన రామాయణ కాలానికి ముందు నుంచే ఉంది. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు, నరకాసురుడు, ఘంటాకర్ణుడు, జరాసంధుడు తదితరులు ప్రత్యంగిరాదేవిని అనేక రూపాల్లో పూజించారని పురాణాలు చెబుతున్నాయి. రావణాసురుని కుమారుడైన ఇంద్రజిత్తు ప్రత్యంగిరాదేవిని నికుంభిల రూపాన పూజించి ఉపాసన చేసేవాడని, ఏదైనా యుద్ధానికి వెళ్లే ముందు ఆ అమ్మవారికి యజ్ఞం చేసి జంతుబలులు ఇచ్చి బయలుదేరేవాడని, అందుకే అతనికి అపజయమన్నదే ఉండేది కాదని ప్రతీతి. రామరావణ యుద్ధం జరిగేటప్పుడు కూడా ఇంద్రజిత్తు యథాప్రకారం ప్రత్యంగిరాదేవి అభయం కోరుతూ ఒక యజ్ఞం మొదలుపెట్టాడట. అప్పుడు విభీషణుడు ఇంద్రజిత్తు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తే అతన్ని జయించడం సులువని వానరసేనకు చెప్పాడట. దాంతో వానరులంతా వెళ్ళి యాగమండపాన్ని, యజ్ఞాన్ని ధ్వంసం చేశారట. సమయం మించిపోతుండడంతో యజ్ఞాన్ని సగంలోనే ఆపేసి యుద్ధానికి బయలుదేరాడట ఇంద్రజిత్తు. ఆ రోజే లక్ష్మణుడిని ఎదుర్కొని అతని చేతిలో హతమయ్యాడట. ఘంటాకర్ణుడనే యక్షుడు ఈ అమ్మవారిని చంద్రఘంట నవదుర్గలలో మూడో అవతారం రూపాన ఆరాధించి ఆ శక్తిని కర్ణాభరణంగా ధరించాడట. ఇలా ఎందరో పురాణ పురుషులు పూజించిన దేవత ప్రత్యంగిరాదేవి. ప్రత్యక్షంగానే కాదు, పరోక్షంగానూ ఈ తల్లి తనను పూజించే వారిని కాచి కాపాడుతుందని నమ్మిక. నిత్యం లలితా సహస్రనామం చదివే వారిని దుష్టగ్రహ పీడల నుంచి కాపాడేది ప్రత్యంగిరాదేవేనని భక్తుల విశ్వాసం. నమస్కారం.